హాయ్ అండి, అందరికీ నమస్కారం. KONASEEMA RAVIKUMAR YouTube ఛానల్కి స్వాగతం. young tiger ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి good news. Young tiger N T R తన ఫ్యాన్స్ ని కలవబోతున్నారు. young tiger ఎన్టీఆర్ స్వయంగా ఆయనే వ్యక్తిగతంగా తన ఫ్యాన్స్ అందరినీ కూడా కలవబోతున్నారు. త్వరలో ఒక భారీ ఈవెంట్ను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక young tiger ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సందడే సందడని చెప్పవచ్చు. ఎందుకంటే గత సంవత్సరంలో young tiger ఎన్టీఆర్ నటించిన Devara movie super duper blockbuster hit అయిన సంగతి మనకు తెలిసిన విషయమే. అందుకని యంగ్ టైగర్ ఫ్యాన్స్ అందరూ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది దేవరా మూవీ కానీ ఆశపడ్డారు. కానీ కొన్ని కారణాల వల్ల ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగలేదు. తర్వాత Devara movie super duper blockbuster hit అయినందుకు ఈవెంట్ ఏమన్నా ఏర్పాటు చేస్తారేమోని ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూశారు. కానీ ఆ ఈవెంట్ కూడా జరగలేదు. అందుకని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎన్టీఆర్ని కలవాలి కలవాలి కలవాలి, తన అభిమానాన్ని ఎన్టీఆర్కి వ్యక్తపరచాలని ఎప్పటి నుంచో ఆశపడుతున్నారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ తన ఫ్యాన్స్ అందరిని కూడా కలవడానికి ఒక ఈవెంట్ ఏర్పాటు చేయబోతున్నారు త్వరలో. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సందడే సందడని చెప్పవచ్చు. young tiger ఎన్టీఆర్ తన ఫ్యాన్స్ కి ప్రాముఖ్యమైన మాట తెలియపరిచారు. అదేంటంటే తన ఫ్యాన్స్ ఎవ్వరు కూడా తన కోసం పాదయాత్ర లాంటివి చెయ్యొద్దని, నేనే స్వయంగా మిమ్మల్ని త్వరలో ఒక భారీ ఈవెంట్లో కలవబోతున్నానని, ఎవరు కూడా నా కోసం పాదయాత్ర లాంటివి చేసి మీ ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దని, మీ ఆరోగ్యాలు పాడు చేసుకుంటే నేను భరించలేనని ఎన్టీఆర్ స్వయంగా తెలియపరిచారు. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరిని కూడా ఎన్టీఆర్ త్వరలో కలవబోతున్నారు. మీ ఆశ నెరవేరబోతుంది.